సమబుద్ధయः ते ప్రాప్నువంతు మామేవ
భూత హితే
సర్వభూతహితే రతాః. క్లేశోऽధికతరః క్లేశం అవ్యక్తాది దగ్ధచేతసాం అవ్యక్తాది దుఃఖం తేన పర్యవసాప్యతే. ये तु सर्वाणि कर्माणि మయి సన్యస్య మత్పరాः అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతోపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న నిరాశ మయి.
అన్నమాచార్య కీర్తనలకు, అన్నమాచార్య కీర్తనలకు డ్యాన్స్కి వచ్చి కదా. కీర్తనలక, అన్నమాచార్య కీర్తనలకు వచ్చినారా? అన్నమాచార్య కీర్తనలకు వచ్చింది. కూర్చోండి రానిమా.
ఇది బాగా చెప్తుంది, బాగా చదువుతాను.
బాగా చెప్పావు, వెరీ గుడ్. అయితే మాట్లాడకుండా ఉండాలి.
ఎన్ని వస్తాయిరా? ఎన్ని చదివేకి వస్తాయి? ఎన్ని చదివేకి వస్తాయి? అన్ని నేర్చుకు ఒప్పు చెప్తావా? ఎన్ని చెప్తావు? నేను బాగా నేర్చుకోవాలి. కాన్సన్ట్రేషన్ అలా కొంచెం దూరం కూర్చొని కాన్సన్ట్రేట్గా
మేడం పక్కన కూర్చోపో, బాగా నేర్చుకో.
దగ్గర కూర్చో, విను. బాగా చదివింది.
బాగా.
మీ తమ్ముడు కూడా వస్తాయా? నువ్వు బాగా నేర్చుకోవాలి.
డ్యాన్స్ కూడా వస్తావు కదా నువ్వు?
ఏం పేరు?
పొద్దున్న డ్రెస్ చెప్పినా కదా పొద్దున్న. కింద టైంకి లేకపోతున్నాను.
ముందుకెళ్ళి కూర్చో నువ్వు. అక్కడ కూర్చో, కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
కాలు పైకి వేసి పొద్దున్న చెప్పిన పొద్దున్న మాస్టర్ డ్రెస్ వేసుకోవద్దు అని మాస్టర్ సార్.